దేశ ఆర్థిక రాజధాని ముంబైలో భీకరమైన గాలుల దెబ్బకు అడ్వర్టైజ్మెంట్ హోర్డింగ్ కూలడంతో పద్నాలుగు మంది మృతి చెందారు. కనీసం అరవై మంది గాయపడ్డారు. ఈ సీజన్లో కురిసిన మొదటి వర్షమే ముంబైకి విషాదాన్ని తీసుకొచ్చింది. ఈదురుగాలుల దాటికి గట్కోపర్లో వంద అడుగుల ఎత్తైన హోర్డింగ్ పక్కనే ఉన్న పెట్రోల్ బంకుపై కుప్పకూలింది. దీంతో అక్కడ గుమ్ముకూడి ఉన్న ప్రజలు చెల్లా చెదురయ్యారు. ఏకంగా పద్నాలుగు ప్రాణాలను ఈ హోర్డింగ్ బలిగొంది. అక్కడే ఉన్న పలు కార్లు ధ్వంసమయ్యాయి. నేషనల్ డిజార్డర్ రెస్పాన్స్ ఫోర్స్ బృందాలు ఘటనా స్థలికి చేరుకుని శిథిలాల కింద చిక్కుకున్న వారిని రక్షించాయని పోలీసులు తెలిపారు. బలమైన గాలుల కారణంగా ముంబై విమానాశ్రయంలో విమానాల రాకపోకలకు తీవ్ర అంతరాయం ఏర్పడింది. రెండు గంటల పాటు విమానాలు నిలిచిపోయాయి. సాయంత్రం ఐదు ముప్పై గంటల తర్వాత మళ్లీ విమాన సర్వీసులు ప్రారంభమయ్యాయి. ఈదురుగాలుల ధాటికి పదమూడు విమానాలను దారి మళ్లించాల్సి వచ్చింది.